కిందకు చూడు, కిందకు చూడు, పైకి చూడు, అటు చూడు, ఇటు చూడు, ఎటు పడితే అటు చూడు. కళ్ళు మూయి.
భయంకరమైన పిడుములు, ఉడుగులు.
పిడుములు కాదు, పిడుగులు, ఉడుగులా, ఉరుములు, పీడుములు, పిడుగులు.
పిడు
కూర్చోబోతుంది. బాయ్ అందాం. హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. పెళ్ళికి వెళ్ళాలి, చూడడానికి ఏం కన్ను బాగాలేదు, మొహం బాగాలేదు.
కన్ను చూపి ఒక మూడు సంవత్సరాల క్రితం అనుకుంటండి, మూడు నాలుగు ఐదా తెరువు కన్ను కొంచెం తెరువు.
అయింది
ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఇట్లాగే మైక్ వచ్చింది, లోపలికి సౌండ్ వినపడదు. ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం అండి, ఒకనొక రేత్రి మా ఇంటికాడ ఉన్నాం, ఇక్కడ కాదు, ఇక్కడ బాబాయ్ ఇంటి దగ్గర కాదు, మా ఇంటికాడ ఉన్నప్పుడు సడన్గా కన్ను దురద వస్తుంది అంది. ఇట్లా ఉంది కన్ను, ఝాన్సీ దురద వస్తుంది అన్నప్పుడు ఇట్లా ఉంది. చూడు చూడు అని చెప్పి నలిపేసేసింది. నలిపేసే వరకు నా కళ్ళ ముందే ఈ కన్ను నల్ నల్లగుడ్డ అట్లా ఉంది, కన్ను తెరిచి చూతా, ఈ తెల్లగుడ్డ అంతా ఉబ్బిపోయింది, నల్లగుడ్డు మూసుకుపోతుంది.
చాలా
అసలు ఎట్లా అంటే అది నేను చెప్పలేను. నా కళ్ళ ముందు జరుగుతున్న నాకు అసలు భయాన్ని కలిగించింది. అది నీళ్ళు కారిపోతుంది చూడండి. ఎట్లా చెప్పాలంటే ఇడిదిప్పు ఒక రకంగా సరే ఏదేమైనా అప్పుడు మాకు తెలిసిన ఆర్ఎంపీ అన్న ఉంటే వెళ్తే నైట్ నైటే ఇంజక్షన్ ఒకటి చేసి ట్యాబ్లెట్లు ఇచ్చాడా, జస్ట్ ఇంజక్షన్ చేసి ట్యాబ్లెట్లు ఇచ్చాడు.
ఇచ్చాడు,
ఝాన్సీ పడుకోగానే పొద్దున్నే నార్మల్ అయిపోయింది.
అయిపోయింది.
అంటే నిన్నంటే నిన్న అక్కడ షాప్ దగ్గర తీసుకున్నాం కదండి, అది ఇంజక్షన్ ఏం చేయలేదు, జస్ట్ డ్రాప్స్ అను యాంటీబయాటిక్స్ ఇచ్చారు. అన్నకు ఫోన్ చేస్తే రండి ఇంటి దగ్గరే ఉన్నాను అని చెప్పి అన్నాడు అనమాట. అక్కడికి బయలుదేరేటప్పుడు టైం చూసుకున్నట్టయితే ఎనిమిది గంటల పది నిమిషాలు అయింది. ఝాన్సీ పాపం కన్ను సూదిలో మిషన్ పెడ మిషన్లో సూది సూదిలో దారం పెడుతున్నా కానీ కనపడతలేదంట.
కనబడతల్లా సూదిలా మిషన్ అన్న
బోర్డు మీద కొంచెం దూరంగా ఉన్న అక్షరాలు కూడా కనపడతలేదంట.
కనపడట్లే, దగ్గరికి వెళ్ళాలి.
నేను నేను అనుకుంటున్నది ఏంటంటే ఎలర్జీ వచ్చింది అప్పుడప్పుడు కంటికి.
వచ్చింది, దురద చేసి నలిపేసేస్తాను.
నాకు గుండెల్లో కూడా ఎలర్జీ వచ్చింది తెలుసా. వంకాయ కూర తిన్నప్పుడు గుండెల్లో అంత ఒక రకంగా దురద, లోపల మనకి ఏమంటారు రిబ్స్లో, అట్లా కంటికి కూడా అలర్జీ వచ్చిందని అనుకుంటున్నాను అండి. ఆ బట్లు ముందు వేసినా కానీ కంట్లో ఐ డ్రాప్స్
అది
రియాక్ట్ అయ్యి ఝాన్సీ కొంచెం మంట వచ్చిందంట, ఈ కన్ను మంట వచ్చిందంట.
ఈ కన్ను రెండిట్లు వేసుకున్నామండి. ఈ కన్ను మా అంటే కొంచెం వచ్చింది, దీనికంటే ఘాటు ఈ కన్ను అనిపించింది అనమాట.
అంటే అది ప్రాబ్లం ఉంది కదా.
తెలిసిన తేడా.
అదండి విషయం. వెళ్ళి మధ్యలో ఎక్కడన్నా కొంచెం టిఫిన్ చేసి అన్న దగ్గరికి వెళ్ళి అయితే ఇంజక్షను ఇంజక్షను అంతేలే ఇంజక్షన్ చేస్తాడు. వచ్చిన తర్వాత ఝాన్సీ ఏదైనా ఒక గంట రెండు గంటలు రెస్ట్ తీసుకుంటే ప్రశాంతంగా అప్పుడు కన్ను లైన్లోకి వచ్చింది అనుకుంటున్నా.
నిద్ర లేకపోవటం కూడా ఒక మైనసే నాకు.
మేబీ అయ్యుండొచ్చేమో.
కన్ను దురదకి.
రాదక్క ఇప్పుడు ఏమకంటే ఇదే పని అనుకోండి, మీరు కూడా రేత్రి దాకా పది పదకొండున్నర గంటల దాకా వీడియో కాల్ చేసి అట్ట కాదురా ఇట్ట కట్ చేయి ఇట్ట కట్ చేయి అని చెప్పేసేసి
అర్థం అవుతాను అక్క, నేను బాగా నేర్చుకోవాలని.
అక్కాయిని ఇబ్బంది పెడుతున్నావు తప్పు తప్పితే నాకు
రాధాకు చాలా సపోర్ట్ చేసిందండి. నేను ఎలా నేర్చుకుంటున్నాను, ఎలా కట్ చేస్తున్నాను అని చెప్పి ఫోన్ చేసి నేను కూడా పాపమని.
మాకేమో నిద్ర వచ్చి నిద్రపోతున్నా కానీ వీళ్ళిద్దరు వీడియో కాల్ మాట్లాడుకుంటున్నారు రేత్రి.
అవును, నేను ఎలా అవ్వాలనుకుంటే అక్కాయి మాత్రం వదిలిపెట్టలేదు. ఖచ్చితంగా అసలుకి కరెక్ట్గా పెడుతున్నానా లేదా, కట్ చేస్తున్నానా లేదా, అసలు ఎలా చేస్తున్నాను ఖచ్చితంగా ఇప్పుడు అప్పుడైతే అక్కాయి అయితే ఫోన్ చేసి కనుక్కుంటుంది. చాలా thanks అక్క నీకు మాత్రం. అట్లా అన్నాడు, నువ్వు నన్ను చంపింది కాక మళ్ళీ అక్కాయిని కూడా ఇసుకు చేసేస్తున్నావు కదా, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేస్తున్నావు కదా అని చెప్పానండి.
లేకపోతే నాకు భజన అండి ఇక్కడ. రే ఈమె ఏడు గంటలకి వచ్చింది ఇంటికి, తొమ్మిది తొమ్మిదిన్నర దాకా నాకు భజన. అక్కడ చెప్పిన అన్ని కొలతలు నేను చెప్పాలి మళ్ళీ ఇక్కడ.
అక్కడ అనుకో వాళ్ళు చెప్పినప్పుడు సార్ సార్ ఇలా అలా ఆయన ఎడమర్చి అడగలేం కదా, అలా అలా ఇది ఎట్టా ఇది ఎట్టా ఇది ఎట్టా అని చెప్పానని ఇంట్లో అడిగినట్టుగా ఇసుకుంటున్నాడు, తిడుతున్నాడు కూడా.
నాకు కోపం వచ్చి ఇసుక్కుంటున్నానండి. నువ్వు తిట్టినా పర్లేదు నాకు చదువుతున్నావులే చాలు అంటుంది మళ్ళీ.
అవును, తిట్టే తిట్టే పా, నేను ఇష్టం నేర్చుకున్నాగా.
పద పద పద. బాగా నాడు సాంబార్ ఇడ్లీ తింటారా? ఏ ఏ చైనా వాళ్ళకి లాగా ఉండవు కళ్ళు మూసుకుపోయి అన్నట్టుంది.
తినటానికి ఏదైనా తింటారు. తినేట్టు పెట్టిన అది లాగేస్తాను కదా. సాంబార్ పోసుకుందాం
సాంబార్ పోయారు ఇంకా ఒకసారి పోసేదేడా.
ఇవా సాంబార్ ఇడ్లని పోయాలిగా,
రెండు ఇడ్లీ వేసిన ఎంత పడితే అంత సాంబార్ తాగితే పోతారు ఏంది.
పోయాలి వాటలంటే.
నాది కాడ పోసుకో లేకపోతే
ఇది పోస్తానా, నేను పోస్తానా?
పోసుకో ఇది నాకు ఇది కూడా తిను.
నాకు అది వద్దు, నాకు వేడికి మళ్ళీ కావాలి.
రా తొందరగా, ఎదురు చూస్తున్నాయి.
ఇంజక్షన్ సుర సుర అంటుంది.
సుర సుర
నొప్పిగా ఉంది.
వెళ్ళంగానే అన్న నాలుగు సంవత్సరాల క్రితం వచ్చిందే అన్న, నాకు గుర్తులేదురా అన్నాడు.
గుర్తెచ్చుకో అంటే గంట గుర్తెచ్చుకుంటా.
ఆయన కామెడీగా మాట్లాడతారులేండి అన్న. ఇంజక్షన్ అయితే చేసాడు, అలర్జీ అని చెప్పి అన్నాడు. అలర్జీ కంట్లో అలర్జీ ఏందన్న అంటే ఎక్కడైనా వచ్చింది అన్నాడు. అందుకని ట్యాబ్లెట్లు ఏమి ఇవ్వలేదండి. ఇంజక్షన్ చేసి మనం నిన్న కర్లపాలెంలో తీసుకున్న ట్యాబ్లెట్లు వేసుకోమన్నాడు. ఈ ముందే వేసుకోమన్నాడు అనమాట.
కాలుతున్నాయి నీళ్ళు.
వేడి నీళ్ళు తెచ్చుకున్నా? వేడి నీళ్ళతో వేసుకోకూడదు, గోరువెచ్చని నీళ్ళతో వేసుకుంటారు.
అదే అదే కొంచెం
నేనేం చెప్పాను, కూలింగ్ వాటర్ బాటిల్ ఉంటే కూలింగ్ నీళ్ళతో వేసుకోరు, మామూలు నీళ్ళతో వేసుకుంటారు. డాక్టర్లు కూడా గోరువెచ్చని నీళ్ళతో వేసుకోమని చెప్తారు ఝాన్సీ అంటే, నువ్వు వెళ్ళి వేడి చేసుకుని తెచ్చావు నీళ్ళు, మామూలు నీళ్ళతో సరిపోయింది కదా, నేను చెప్పింది అది కదా.
అంటే వేడి నీళ్ళు ఏమండి
తెలివిగల్లా దానికి దొరికావు ఝాన్సీ. ఎదురుగు అచ్చా అఫఫయ్యో అన్నట్టుంది నీ చింగ్ చింగ్ భాషలో ఉన్నట్టు, చైనా వాళ్ళ కన్ను మూసుకుపోయినట్టు మూసుకుపోయింది.
ఇది కూడా మోసపోతే చెట్టు ఉండేదేమో.
అప్పుడు నిజమైన చైనా దానిలాగా ఉండేదానివి.
ఇప్పుడు అందరు ఇక్కడ చూస్తారు కదా, పెళ్ళి అక్కడైతే నా హ్యాంగ్ చూస్తారు. నిన్న ఆల్రెడీ మిషన్ కాడ నాకు అన్యాంగ్ చూస్తున్నారు ఇట్లా రకంగా.
ఒక రకంగా ఉందా? ఓ రాయుడు బ్యాక్ ట్యాబ్లెట్ వేసుకుంటానికి రకరకాల విన్యాసాలు చేస్తున్నావు.
మా నాన్న బిళ్ళాటేసాడు తెలుసు చిన్నప్పుడు నాకు బాగా అటు పెట్టల బిళ్ళ వేసుకోమంటే ఏడుస్తా అట్టెలో దోపేసేసి ఏట ఏడు నుంచి ఏడు కనపడకుండా ఏడు దాకా ఏడ మింగేయాలని చెప్పాను.
గొంతు తెరిచి గొంతులో పెట్టి నెట్టి కూడా.
నాకు బాగా గుర్తు చిన్నపిల్ల అప్పుడు నేను ఏడతాను.
మరి ఆ మొక్క చేస్తే అటుగా ఇంట్లో నేను అదే చేసేవాడిగా.
అప్పుడంటే తెలుగు పెట్టాడు. ఇప్పుడు నువ్వు తెలిస్తే నాకు తెలీదా, మింగేటప్పుడైనా అది వేరేగా ఉండిద్ది.
సర్లే పడుకో, ఇదేస్తా. పెద్ద జీకను ఒకటి రెండు పని బాగా ఇటు కూడా వెళ్ళాలి, ముందు పైకి, ఈ పైకి వెళ్ళాలి. కిందకు చూడు, కిందకు చూడు, పైకి చూడు, అటు చూడు, ఇటు చూడు, ఎటు పడితే అటు చూడు. కళ్ళు మూయి. పానీ బాకు, నువ్వు చేది, నువ్వు చేది. ఆ కంట్లో కూడానా?
అబ్బో అబ్బో.
ఉందే అర్రే నువ్వు తిరగబాకు, సరిగా పడుకో. దెబ్బకు తగ్గిపోవాలి, లేకపోతే గుడ్డు పీకి పక్కనే వేస్తా.
అమ్మో అట్ట అసలు అబ్బో అసలు అదో రకంగా ఉందండి.
ఇటు తిరుగు.
మందు వేసుకున్న తర్వాత అయితే చాలా మటుకు పర్లేదండి.
మందు వేసుకున్న తర్వాత, ఇంజక్షన్ చేసుకున్న తర్వాత
ఇంజక్షన్ చేసుకున్న తర్వాత ఇక పిల్లలు నిన్న వెళ్ళిపోయారు. మెయిన్ ఇక్కడ టైం కుదరట్లేదు.
వాపు కూడా తగ్గినట్టుంది కన్ను కింద.
తగ్గిందా? అసలు నేను మిషన్కి వెళ్ళిపోవటం, వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోవటం, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి పాపం వాళ్ళు అదే అలసిపోయి రావటం, నేను అలసిపోయి రావటం, టైం సరిపోవట్లేదు. ఎక్కడ ఎక్కడైతే గందరగోళంగా అయితే ఉన్నాయి అన్నమాట.
ఇది చూడు, ఇదండి ఒక స్క్రూ అయితే పోయింది. ఇది ఇట్లా లూజ్గా ఉందన్నమాట. ఇట్లా లాక్ చేస్తున్నా గాలికి ఇట్లా ఈసిపోయి లాక్ అవ్వట్లేదు. IT మన దగ్గర ఇంచుమించుగా అన్ని స్పేర్ పార్ట్స్ అయితే ఉన్నాయండి. దీనికి ఒకటే, హాల్లో కూడా సేమ్ ఒకటే ఇదే పరిస్థితి ఉంది. ఈలోపు నేను ఇది చేస్తూ ఉంటా కానీ ఛాన్సీ
నేను పని చేసుకుంటా ఉంటా.
హుషారు వచ్చినట్టుంది కొంచెం. కన్నా తేడా అయితే కనపడుతుంది లైట్గా.
కనబడుతుందా?
ఆ తేడా కాదు, బాగానట్టు.
బాగానట్ట తగ్గిద్దిలే. వాతావరణం కూడా బాగాలేదండి. మేము పెందలాడి ఇంటి దగ్గర పనులు అయితే చేసుకుని బయలుదేరి వెళ్తాం.
ముబ్బట్టింది రాత్రి. భయంకరమైన పిడుములు, ఉడుగులు.
పిడుములు కాదు, పిడుగులు, ఉరుగులా, ఉరుములు, పీడుములు, పిడుగులు.
పిడు అయితే దేవునితుల్లో అంటే పాపం రేపు పెళ్ళైతే రాత్రి అంట శనివారం నైటు రోడ్డు కూడా నిండిపోయిందంట నీళ్ళతో.
ఇటుదంటే ఇటు తీసేసా.
పాపం మా అమ్మ ఫోన్ చేసి చెప్పింది. పాపం పెళ్లి రోజు పడకుండా ఉంటే చాలా హ్యాపీ.
మనం కూడా పెందలాడ రెడీ అయ్యి వెళ్దాం.
సరిపో, నేను దీని పని చేస్తా.
ఇదిగో
ఓ పని చేయాలి నువ్వు, నేను బయట నుంచి పెడతాను, నేను తర్వాత బిగించుకుంటా.
నువ్వు ఆ దారికి వెళ్తావు ఇప్పుడు,
లేకపోతే నువ్వు ఆ దగ్గరికి వెళ్ళు.
నేను వెళ్ళను. అవన్నీ చెట్లు ఉన్నాయి.
ఏం కాదు పో, ఎందుకంటే నువ్వు పట్టుకరతో బిగిస్తావా ఇక్కడ?
ఇట్టంటే తలకొచ్చిన టైట్ చేసుకుంటావుగా.
ఆహా, అవతల చేయి పట్టుకోవాలి.
అక్కడికి వెళ్ళి ఏం చేయాలి నేను?
ఇదిగో మరొక ఇది లేదా, నేను ఇది పెడతా. ఏంది నువ్వు దానికి నట్టిచ్చాను చూసావా, ఆ నట్టు ఎక్కించు. అది ఎక్కి అట్లా పట్టుకో చెప్తా.
నా ఏలుకు వచ్చిద్దామా?
రాదు, పట్టుకో, టైట్గా పట్టుకో. టైట్ అవుతుందా?
అవుతుంది,
చేతిలో తిరగట్లేదు నట్టు,
తిరుగుతుంది.
చేతి తిరుగుతుందా?
ఆహా, నువ్వు తిప్పేటప్పుడు తిరుగుతుంది.
ఇది తిరగకూడదు, పట్టుకరతో పట్టుకోవాలి అప్పుడు నువ్వు. అది తిరగట్లేదు కదా నీ చేతిలో అది, మరి అదిగా ఈ లోపల కాదు, ఇది తిరగట్లేదు కదా.
ఆహా ఆహా, అది తిరగతల్లా.
అయ్యో రుద్దిన చాలు కానీ కానీ
ఏమండి వెళ్ళిపోయింది, ఆ పనులు ఆమె చేసుకుంటుందా? నేనేమో ఆ స్క్రూలు బిగించాను కిటికీలకి. బాబాయిళ్ళు వచ్చారు, వామేత్తానికి ముళ్ళు చెట్లన్నీ ఇట్టు వచ్చేసినాయి. అయిలో వచ్చే వారం ఇది పొయ్యి వామేస్తున్నాం కదా అడ్డం అవుతాయి అన్నాడు. వచ్చే వారం ఎందుకులే అని చెప్పి మన మిల్కీ ఉంటే మిల్కీ మిషన్ తేరా అన్న. ఇక వెళ్ళి ఇవి కోసేసి అట్లా కూర్చున్నాను. చెట్లు వచ్చినాయి. ఉదయం ఫోన్ చేశారు, వస్తానులే అని చెప్పాను. మనోడు ఇంకా బైక్ వేసుకుని వచ్చే వరకు వెళ్ళానండి. ఇదిగో తాడి చెట్లు పొట్టు చూడండి, ఒక మూడు తాడి చెట్లు కోసి కింద కోసి కింద పడేసి మధ్యలో ఒక మొక్క తలకాయ ఒక మొక్క తీసి వచ్చాను అనమాట. ఇంత హడావిడిలో కూడా పెళ్ళికి వెళ్ళాలి, పెళ్లి కాడికి అంత హడావిడిలో కూడా డబ్బులు సంపాదించాను. నాలుగు వందలు
బా నాలుగు వందలు.
ఇచ్చాగా నీకే.
అదే నేనన్నా నాలుగు వందలు మంచి, నేను రెండు వందలు మూడు వందలు వస్తాయి అనుకున్నా.
అవునా? యాక్చువల్ ఐదు వందలు చెప్పాను, ఇంకా తాడి చెట్లు ఉన్నాయి అంటలే, మంగళవారం వస్తాను చెప్పాను కదా, వాటితో పాటు కలిపిస్తానులే ప్రస్తుతానికి లేవులే అన్నాడు. లేకపోతే ఇంకో వంద రావాలేదు. అదని సంగతే.
మంచిది,
వచ్చి ఇదిగో మిషన్ క్లీన్ చేసుకుంటున్నా, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మంచిదన్నమాట. అది పరిస్థితి. రమా నువ్వు ఫోన్ చేసావంట, సారీ అసలు అంతా హడావిడి వద్దని చెప్పింది. ఫోన్ కూడా ఎత్తుకెళ్ళి ఇంటికాడ పడేసి వెళ్ళా. మాట్లాడదాం ప్రశాంతంగా గంట సేపు, ఏమనుకోవద్దు, కుదరట్లా మాట్లాడుకునే దానికి. అది సరే, నీ సంగతి ఏడదాకా వచ్చింది? మాపు ఇల్లు మొత్తం వేసావా?
అయిపోయింది, వేసేసా.
ఓ నీ పనే బాగుంది, కొంచెం హుషారు రాగానే పరిగెత్తావు.
హుషారు లేకపోతేనే
ఎట్రా కన్ను చూ కన్ను చూపిస్తారా? కన్ను చూద్దారా?
ఏ నడు చూస్తా
లైన్ అవుతుందే.
చూపి.
అబ్బో నువ్వు ఎత్త మాకమ్మా ఇట్టా చేతులు పెట్టి మాకు ఇట్ట తెలియాలి. పర్లా,
హుషారు ఉంటే అసలు ఆగదు, హుషారు లేకపోతేనే అయిపోతా.
సా సాయంత్రానికి కవర్ అయిపోయిందిలే.
సరేపా, నా జాగ్రత్త ఎవరిని తేలవాలి చెయ్యి తీయను
నీ జాకెట్ వారు ఇప్పుడు తేలలే. అన్ని కదిలేసావా మాపు?
మొత్తం
అదే అట్లా ఉండాలి ఇల్లు అంటే నీట్గా. మొత్తం సర్దేసావా గుడ్డలు ఇక్కడే? ఈ గది కూడా వేసావా?
గుడ్డ మాడతేసి పెట్టా.
సర్దు సర్దు సర్దు. మా ఓడేమో ఫోన్ చేసి మా చిన్న బామర్ది బావా దండలు ఆర్డర్ ఇద్దాం తొందర రా అని చెప్పి అంటున్నాడండి. బాపట్లు వచ్చాయంట. పర్లేదు, ఇల్లు శుభ్రంగా ఉంది కాబట్టి మనకు బయలుదేరితే. చూడండి ఎంత గాలి కొడుతుందో బయట, అయినా కానీ సైలెంట్ కూర్చుంది. అదిగోండి, దానికి లెగవడానికి ఓపిక లేదు. ఇందాకంటే అది లేదు కాబట్టి చూసారా, అది సంగతి. బాగానే చేసాం వర్క్ మొత్తం.
అదండి సంగతే. అబ్బో బట్టలు మొత్తం గందరగోళం అయిపోయినాయి. పనులన్నీ ముగించుకున్నాము ఇంటి దగ్గర. ఇంకా వెళ్ళేది ఒక్కటే లేటు. ఏంది
బట్టలు నేను పెట్టుకుని మళ్ళీ అటు నుంచి అటు నేను క్లాస్కి వెళ్ళిపోవాలిగా.
ఓ అనుకుంటున్నావా? చూద్దాం.
అయ్యా అసలు ఊరుకోరు, మంగళవారం ఆదివారం కలిసి వచ్చింది తెలుసా నీకు?
సరే అయితే ఇంకేదో ఏదో ఒకటి చేద్దాం. అదండి సంగతే. ఇక ఫ్రెష్ అయిపోయి బయలుదేరి వెళ్ళిపోవడం అనమాట. అక్కడ మన కోసం కూడా కొన్ని పనులు ఉన్నాయి ఆ పెళ్లి దగ్గర. ఈ పెళ్లి వీడియోలో మొత్తం మీకు మ్యాక్సిమం ఒక రెండు మూడు వీడియోలు రావచ్చు, చూపిస్తాను ఈ క్రిస్టియన్ మ్యారేజ్ ఎట్లా ఏంటి ఏమేం చేస్తారనేది మొత్తం. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఝాన్సీ వీడియోకి నేను బాయ్ చెప్తున్నా. బాయ్ అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
అదొకటి ఉందా?
బాయ్.
బాయ్ అండి.